గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు కదమ్మా. మరి అలాగే పంతొమ్మిది నుండి ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు. ఆ పరిపాలన చూశారు, ఈ పరిపాలన చూశారు. మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు చంద్రన్న పెళ్లి కానుక ఇచ్చేవారు కదమ్మా. ఎవరైనా ఆడపిల్లకి పెళ్లి అయితే పెళ్లి కానుక ఇచ్చేవారు. మరి ఇప్పుడు ఇస్తున్నారా? మరి మన ఊర్లో ఎక్కడైనా సిమెంట్ రోడ్డు చూసామంటే చంద్రబాబు నాయుడు టైంలోనే కదా వేశాం. మరి ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా సిమెంట్ రోడ్డు వేసారా? సంక్రాంతి కానుకలు ఇచ్చారా? గతంలో అన్న క్యాంటీన్లు ఉండే పట్నంలో పేదోడు ఎవరైనా సరే పనికి పోయినా ఏదైనా పని మీద పోయినా వారందరికీ ఐదు రూపాయలు ఇస్తే భోజనం ఉండేది. తింటున్న అన్నాన్ని కూడా తీసేశారు. కాబట్టి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. చదువుకున్న పిల్లలకి ఒక్కడ కూడా ఉద్యోగం లేదు. జాబ్ క్యాలెండర్ అన్నాడు సంవత్సరానికి ఒకసారి. ఈ సంవత్సరంలో ఖాళీ అయినటువంటి ఉద్యోగాలన్నీ కూడా జాబ్ క్యాలెండర్ పెట్టి ప్రతి సంవత్సరం ఉద్యోగాలు తీస్తానన్నాడు. మీరందరూ దేనికమ్మా ఇక్కడ కష్టపడుతున్నారు? మీ కష్టం మీ పిల్లలకు రాకూడదనే కదా చదివిస్తున్నారు. ఒక్క విద్యార్థికైనా సరే ఉద్యోగం వచ్చిందా? ఎందుకు రాలేదు? చంద్రబాబు నాయుడు గారి టైంలో దేశ దేశాలు తిరిగి పరిశ్రమలు తీసుకొస్తే ఈ మహానుభావుడు వచ్చిన తర్వాత ఈయన అడుగుతున్నటువంటి లంచాలు ఇవ్వలేక పక్క రాష్ట్రాలకి కంపెనీలన్నీ తరలిపోయాయి. మరి కంపెనీలు ఉంటే కదమ్మా మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. అప్పుడు నిరుద్యోగ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో డిగ్రీ చదువుకున్న వాళ్ళందరికీ కూడా రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చేవారు. ఈయన వచ్చిన తర్వాత అది కూడా తీసేశారు. మీరు ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి చదువుకున్న విద్యార్థికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారు. అదే అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు ఏం చెప్పాడమ్మా? ఎంతమంది పిల్లలుంటే అందరికీ కూడా అమ్మఒడి వేస్తానన్నాడా లేదా? అన్నాడా లేదమ్మా? ఎండకు జమాయించిపోయి బుర్రలు ఊపుతారంటారు, నోరుతో చెప్పరు. తర్వాత వేసాడా? మొదటి సంవత్సరం పదిహేను వేలు వేసాడు, రెండో సంవత్సరం పద్నాలుగు వేలు వేసాడు, మూడో సంవత్సరం పదమూడు వేలే వేసాడు. అవునా కాదా? మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడినట్లయితే ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే ప్రతి బిడ్డకు కూడా పదిహేను వేల రూపాయలు ఒక్కొక్కరికి వేస్తారమ్మా.
ఇకపోతే మీలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా యాభై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు లేరు. ఆడబిడ్డ నిధి అని పేరు పెట్టి ప్రతి నెల మీ అకౌంట్లోకి పదిహేను వందల రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయమ్మా. ఇంట్లో ఒక్కరికి కాదమ్మా, ఒక తల్లి, కోడలు, కూతురు పద్దెనిమిది సంవత్సరాలు నిండితే ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమందికి కూడా నెలకి పదిహేను వందల రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. దాని పేరు ఆడబిడ్డ నిధి. అర్థమైంది కదమ్మా? మరి మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే అందరికీ పదిహేను వందలు వచ్చినప్పుడు రేపు జగన్మోహన్ రెడ్డి దోచుకున్న డబ్బు ఉంది. ఈ డబ్బు పట్టుకొచ్చి ఎలక్షన్ రేపు తెల్లవారు అనగో లేకపోతే ఒక రోజు ఉందనగో మీ అందరికీ పదిహేను వందలు, రెండు వేలు, వెయ్యి రూపాయలు ఇస్తాడు కదా. మరి ఒక్క రోజు ఇచ్చిన రెండు వేలకు పదిహేను వందలకు మీరు కక్కుర్తి పడి అటు ఓటేశారు అనుకో, ఐదు సంవత్సరాలకి అరవై నెలలు ఉంటాయి. అరవై నెలలు ఈ పదిహేను వందలు పోతాయి. ఒక్క పదిహేను వందలు మీరు కక్కుర్తి పడితే అరవై నెలలు రావాల్సిన పదిహేను వందలు పోతాయని గమనించండి. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి. ఉద్యోగ స్కీమ్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. అప్పుడు ఒక్కొక్క సిలిండర్ ఖరీదు ఐదు వందల యాభై, ఆరు వందలు, లాస్ట్ ఆరు వందల యాభై. ఇప్పుడు ఎంత ఉందమ్మా గ్యాస్ సిలిండర్ ధర? వెయ్యి యాభై ఎప్పుడు వచ్చింది? బాదుడే బాదుడే కార్యక్రమం పెట్టి రాష్ట్రం అంతా చంద్రబాబు నాయుడు గారు మేము తిరిగితే మళ్ళీ రెండు వందలు తగ్గింది. అవునా కాదా? అందుకోసమనే చంద్రబాబు నాయుడు గారు నేను ప్రవేశపెట్టినటువంటి ఈ ఉజ్వల కార్యక్రమం మళ్ళీ నేనుంటుండగా కట్టెల పొయ్యికి వెళ్ళే పరిస్థితి వచ్చింది. గ్యాస్ పొయ్యిల రేటు, గ్యాస్ సిలిండర్ రేట్లు పెరిగిపోయాయి. కాబట్టి నేను మళ్ళీ అధికారంలోకి వస్తే ప్రతి మనిషికి కూడా ఒక్కొక్క కార్డుకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారమ్మా. కాబట్టి ఆలోచించుకోండి. అంతేకాదు, మీరు ఈ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాలన్నా మీకు బస్సు ఉచిత ప్రయాణం ఇస్తారు. మీరు బస్సుకు డబ్బులు ఉండక్కర్లేదమ్మా. విజయవాడ కనకదుర్గం దగ్గరికి వెళ్ళాలన్నా సరే ఆధార్ కార్డు పట్టుకొని బస్సు ఎక్కిపోవడమే. ఆర్టీసీ బస్సు ఏ బస్సు వెళ్తే ఆ బస్సు ఎక్కిపోకండి. అలాగే
ఆటోలకు కూడా మంచి వ్యాపారాలు వస్తాయి, కంగారు పడకండి.
రైతులు ఉన్నారు, ఈరోజు రైతులు ఉన్నారు. రైతులు గిట్టుబాటు ధర లేదు. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చేవారు, ఇచ్చేవారమ్మా. రకరకాల స్కీములు ఉండేవి. అలాగే చాలా మంది ఆదరణ పేరు పెట్టి కుల వృత్తుల వారికి ఏతలకైతే మోకులు, సైకిళ్ళు ఇచ్చేవారు, చాకలాలకి ఇస్త్రీ పెట్లు, వాషింగ్ మిషన్లు కూడా ఇచ్చేవారు. మరి అలాగే ఎస్సీలకైతే ఇనోవా కార్లు కూడా ఇచ్చేవారు. ఇప్పుడు అవి ఏమైనా ఉన్నాయమ్మా?
అలాంటివే లేవు. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఇవన్నీ కూడా మళ్ళీ ఇవ్వడం జరుగుతుందమ్మా. అంతేకాకుండా రైతుకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ప్రతి అకౌంట్ లోకి వస్తాయమ్మా రైతుకి. ఏమా అంతే కదా. కరెంటు బిల్లు అప్పుడు రెండు నెలలకు ఒకసారి వచ్చేది, రెండు నెలలకు ఒకసారి కదా అప్పుడు బిల్లు వచ్చేది. మరి ఇప్పుడు ఎన్ని నెలలకు వస్తుంది? నెలకి ఎంత వస్తుంది? నెలకు ఒకసారే కదమ్మా బిల్లు వస్తుంది. అప్పుడు రెండు నెలలకు వచ్చిన కన్నా ఎక్కువ వస్తుంది ఇప్పుడు బిల్లు. కాబట్టి మీరు ఆలోచించండి. కాయగూరల మీద రేటు పెరిగిపోయింది, పప్పు దినుసుల మీద రేటు పెరిగిపోయింది, మొత్తం నిత్యావసర సరుకులు అన్నింటి మీద కూడా రేట్లు పెరిగాయా లేదా? కరెంటు ఛార్జీ పెరిగిందా లేదా? బస్ ఛార్జీలు పెరిగాయా లేదా? మరి డీజిల్ రేటు పెరిగింది కదా, ఆటోల రేట్లు పెరిగాయి. ఒక్కటని కాదు, అన్నిటికీ రేట్లు పెరిగిపోయాయి, పెరిగాయి కదమ్మా. ఇవన్నీ లెక్కే చూసాం. ఒక్కొక్క మనిషికి డెబ్బై రెండు వేల రెండు వందల అరవై ఐదు రూపాయలు మీకు తెలియకుండా కింద నుంచి లాగేస్తున్నాడు. మీరు మేదన బటన్ నొక్కుతుంది పద్దెనిమిది వేలు పదిహేను వేలకు. ఈ మేదన నొక్కిన బటన్ మీరు చూశారు, కింద నుంచి లాగేస్తుంది, మీరు ఎవరు కూడా గమనించడం లేదు. మీ ఇంట్లో ఇద్దరు ఉంటే ఆసరా గాని అమ్మఒడి గాని వస్తే ఒక ముప్పై వేలు వస్తుంది. ఆయన మీ మీద వేసిన పన్నుల వల్ల డెబ్బై రెండు వేలు పోతుందంటే నలభై వేల రూపాయలు మీరు తిరిగి నష్టపోతున్నారు. అంటే ఈతకాయ ఇవ్వడం, తాటికాయ లాగేయడం. కాబట్టి ఒకసారి ఆలోచించండి. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఇరవై లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి నాలుగు లక్షల చొప్పున ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తే మీ పిల్లలందరూ కూడా భవిష్యత్తు బాగుండాలంటే గాజు గ్లాసు గుర్తుకి మాధవమ్మ గారికి ఒక ఓటు వేయండి. మరి అలాగే కలిశెట్టి అప్పలనాయుడు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఆయన యొక్క గుర్తు సైకిల్. సైకిల్ మీకు ఎప్పుడు అలవాటే కదా. మీరు ఇంకోటి గమనించండి, దొంగలు దొంగ నామినేషన్లు వేశారు. ఆవిడ వెనక్కో గుర్తు ముందుకో గుర్తు ఈ గుర్తులాగే ఉన్నాయి. మనకు ఒక నెంబర్ వస్తుందమ్మా, మన పిల్లలు వచ్చి మీకు అర్థమైనట్టు చెప్తారు. ఆ నెంబర్ను చూసుకొని గాజు గ్లాసుకి ఓటు వేయాలి. అర్థమైందమ్మా? తెలియని వారికి మీరే తెలియజేయాలి. మాధవమ్మో నేను అస్తమానం వచ్చి మీకు చెప్పలేం కదా. మీలోని మీరు చర్చించుకొని ఆ గుర్తుని ఖచ్చితంగా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పండి. సైకిల్ గుర్తుకు ఒక ఓటు, మరి అలాగే గాజు గ్లాసుకు ఒక ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మన ప్రభుత్వం వస్తే నేను చెప్పిన పథకాలన్నీ మీకు వర్తిస్తాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.